శ్రీమాత్రే నమః. కాలసర్పదోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, పాము పుట్టలు కూల్చిన దోషాలు, జంట నాగుల్ని విడదీసిన దోషాలు, ఇవి చాలా తీవ్రంగా మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఇప్పటివరకు ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని శని నెత్తి మీద వేసేసేవారు. శనిగాడు నెత్తి మీద ఉన్నాడు, శనిగాడు నెత్తి మీద ఉన్నాడు అని. శనిగాడు నెత్తి మీద ఉండడం వల్ల జరగటం లేదు ఇవన్నీ. ఈ భయంకరమైన రాహుకేతువుల వల్ల జరుగుతుంది. ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం లగ్నాత్తు రాహు కేతు ఉండే స్థానాన్ని బట్టి 12 రకాలైన కాలసర్పదోషాలు ఏర్పడుతూ మరి చాలా భయంకరంగా చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. ప్రధానంగా అనారోగ్య సమస్యలు, విద్యాటంకాలు, ధనాదాయంలో ఇబ్బందులు, వైవాహిక జీవితం అసంతృప్తి, సంతాన సమస్యలు, సంతానం వలన తీవ్రమైన వేదన, కుటుంబ సఖ్యతాలోపం వంటి ప్రధానమైన ఇబ్బందులతో బాధపడతాడు ప్రతి మనిషి కూడా. అయితే చాలామంది తెలియక రాహుకేతువుల వల్ల కాలసర్పదోషం ఏర్పడుతుంది కనుక రాహుకేతు పూజ చేయమని, లేదంటే రాహుకేతువులు జపాలు చేయమని, రాహుకేతువులు హోమాలు చేయమని సలహాలు ఇస్తున్నారు. అసలు సంబంధం లేనటువంటి దేవతామూర్తులకి ఆరాధన చేయమంటున్నారు. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కాలసర్పదోషానికి సంబంధం లేదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయమంటారు. ఈ తర్వాత అదేవిధంగా దుర్గాదేవి పూజ చేయమంటారు. అసలు దుర్గాదేవికి కాలసర్పదోషానికి సంబంధం లేదు. గణపతిని ఆరాధించమంటూ ఉంటారు, గణపతికి కాలసర్పదోషానికి సంబంధం లేదు. కాలసర్పదోషాన్ని, సర్పదోషాన్ని, సర్పశాపాన్ని, నాగదోషాల్ని, పాము పుట్టలు కూల్చిన దోషాల్ని, అదేవిధంగా జంట నాగులు విడదీసిన దోషాలను పోగొట్టేటువంటి ఏకైక అమ్మవారు మానసాదేవి. ఈ అమ్మవారికి సంబంధించినటువంటి మహాక్షేత్రం అద్భుతమైనటువంటి మహాశక్తిపీఠం ఇది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో పావన వశిష్ఠ బ్రహ్మగుండ గోదావరి నదీ తీరంలో వల్మీక దేవాలయంలో నవనాగ సహితంగా మానసాదేవి కుటుంబ సమేతంగా వెలుగొందుతుంది. ఆ తల్లిని ఆశ్రయించి ఈ దోషాన్ని మనం శాంతింపజేసుకోవాలి. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. శ్రీమాత్రే నమః.